హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇక శ్రీదేవి అక్క సండే రోజు ఏ ముచ్చటతో వచ్చేసింది అని అనుకోవచ్చు. ముచ్చట్లోకి వెళ్ళిపోదాం, ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. మాట్లాడే విధానం గురించి మనం మాట్లాడుకుందాం. మన మాటలు అన్నిటికీ ప్రధానమండి. ఏ పని చేయాలన్నా, మనం ఎదుటి వాళ్ళకి ఎలా అర్థం అవ్వాలన్నా మన మాటలను బట్టే ఎదుటి వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటారు. అలాంటి మాటల్ని మనం ఆచి తూచి గమనించి ఎదుటి మనిషిని అర్థం చేసుకుని ఏ మనిషితో ఏం మాట్లాడాలి అనేది కాస్త ఆలోచించుకుని మాట్లాడుతూ ఉండండి. తక్కువ మాట్లాడుకోండి, ఎక్కువ పని చేసుకోండి. వీలైనంత వరకు మన మీద దృష్టి ఎక్కువగా పెట్టుకోవాలి, వేరే వాళ్ళ మీద దృష్టి తక్కువగా పెట్టాలి. ఇక ముఖ్యంగా మనం మాట్లాడితే ఇంకా ఇంకా వినాలి అనిపించాలి తప్ప అబ్బా ఎప్పుడు ఆపేస్తే బాగుండు అన్నట్టుగా ఎదుటి వాళ్ళు అనుకోకూడదు. ఇది కాస్త గమనించుకోండి. ఒక మాట అంటే మనం తిరిగి తీసుకోలేం. ఒక మనిషిని మనం కలపాలన్నా మాటే, విడదీయాలన్నా మాటే. అలాంటి మాటల్ని చాలా జాగ్రత్తగా వాడాలి, అంతే కదా. శ్రీదేవిక చెప్పింది కాస్త కాస్త ఆలోచించుకుని అర్థం చేసుకుని వాడుకుందాం. ఉండనా మరి, రేపటి ముచ్చట్లో మళ్ళీ కలుస్తా.